దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. దేవుడే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం, నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. దేవుడే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం, నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. అందరు కలిసి దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. ద్రాక్ష చెట్లు ఫలించకున్న, అంజూరము పూయకున్న, ఒలీవ కాపు కాయకున్న, పైరు పంట రాకున్నా, గొర్రెలు దొడ్డిలో లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, దేవుడే నాకు ఆనందం, నే వెదకే సంతోషం. ద్రాక్ష చెట్లు ఫలించకున్న, అంజూరము పూయకున్న, ఒలీవ కాపు కాయకున్న, పైరు పంట రాకున్నా, గొర్రెలు దొడ్డిలో లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, దేవుడే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు దేవుడే. దేవుడే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం, నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. దేవుడే నాకు ఆనందం, నీ వెదకే. ఆమేన్.
లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. రోగము రొప్పులు వచ్చిన, శ్రమలు వేదన కలిగిన, చింతా చికాకులెదురైనా, ఆదరణే కరువైనా, నిందలు హింసలు కలిగిన, కరువు కాటకములొచ్చిన, ప్రభువే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం. రోగము రొప్పులు వచ్చిన, శ్రమలు వేదన కలిగిన, చింతా చికాకులెదురైనా, ఆదరణే కరువైనా, నిందలు హింసలు కలిగిన, కరువు కాటకములొచ్చిన, ప్రభువే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం. నా ప్రభువే యేసు నా ప్రభువే, నజరేయుడైన యేసు నా ప్రభువే. నా ప్రభువే యేసు నా ప్రభువే, నజరేయుడైన యేసు నా ప్రభువే. ప్రభువే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం. నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. ప్రభువే నాకు ఆనందం, నీ వెదకే నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడెదను. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే. సంగమా దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు మన దేవుడే. సంపదలెన్నీ పెరిగినా, సంతానం వృద్ధి అయినా, సామ్రాజ్యాలే పొందినా, సమృద్ధి విస్తరించిన, రథములు రౌతులు నాకున్నా, విస్తార సేవకులున్నను, ప్రియుడే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం. సంపదలెన్నీ పెరిగినా, సంతానం వృద్ధి అయినా, సామ్రాజ్యాలే పొందినా, సమృద్ధి విస్తరించిన రథములు రౌతులు నాకున్న విస్తార సేవకులున్నను ప్రియుడే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం. నా ప్రియుడే యేసు నా ప్రియుడే, నజరేయుడైన యేసు నా ప్రియుడే, నా ప్రియుడే యేసు నా ప్రియుడే, నజరేయుడైన యేసు నా ప్రియుడే. ప్రియుడే నాకు ఆనందం, నీ వెదకే సంతోషం, నా కాళ్ళు గంతులేసి పాడెదను, ప్రియుడే నాకు ఆనందం. ఆ ప్రియుని బట్టి ఆనందించండి, ఆ ప్రభును బట్టి ఆనందించండి, సంతోషించండి. లేసి పాడేదను, దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు దేవుడే. ఆమేన్. దేవుడే యేసు దేవుడే, నజరేయుడైన యేసు నా దేవుడే, నా ప్రభువే యేసు నా ప్రభువే, నజరేయుడైన యేసు నా ప్రభువే, నా ప్రభువే యేసు నా ప్రభువే, నజరేయుడైన యేసు నా ప్రభువే. ఆమేన్. నా ప్రియుడే యేసు నా ప్రియుడే, నజరేయుడైన యేసు నా ప్రియుడే, నా ప్రియుడే యేసు నా ప్రియుడే, నజరేయుడైన యేసు నా ప్రియుడే. ప్రభువే నాకు ఆనందం, నే వెదకే సంతోషం, నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడేదను, ప్రియుడే నాకు ఆనందం, నే వెదకే నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడేదను, ప్రభువే నాకు ఆనందం. ఆనందించండి, మరలా చెప్పుదును, ఆనందించండి, ప్రభును బట్టి ఆనందించండి. ఓ సంగమా, నీ జీవితంలో నువ్వు ఆనందించవలసినది ప్రభువును బట్టే. రోగములు రొప్పులు వచ్చినా, చింతా చికాకులు ఎదురైన, ఆదరణ కరువైన ప్రభువే, ప్రభువే మనకు ఆనందం, ప్రభువే మనకు ఆధారం.
హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో సంపదలని పెరిగిపోయిన, సంతానం వృద్ధి చెందుతూ వచ్చిన, సామ్రాజ్యాలని నీవు పొందుచున్నా, రథములు రౌతులు నీకున్న, విస్తార సేవకులను కలిగి ఉన్న వాటిని బట్టి కాదు నువ్వు ఆనందించాల్సింది. దేవుని బట్టి నువ్వు ఆనందించు, నీ ప్రభువుని బట్టి నువ్వు ఆనందించు, నీ రక్షకుడని యేసుని బట్టి ఆనందించు, మన ప్రియుడని యేసుని బట్టి ఆనందించు. హల్లెలూయా. నీ జీవితంలో ఏమున్నా లేకపోయినా ప్రభువుని బట్టి మాత్రమే ఆనందించు. హల్లెలూయా. నా కాళ్ళు లేడి కాళ్ళై గంతులేసి పాడేదను దేవుడే యేసు. హల్లెలూయా. యేసయ్యా, నీవే మాకు దైవము, నీవే మాకు ఆధారము. మా పరిస్థితులతో నిమిత్తము లేదయ్యా, మా సంపదలతో నిమిత్తము లేదు ప్రభువా, మా ఆరోగ్య స్థితిగతులతో నిమిత్తము లేదు. మా ఆనందమునకు ఆధారము నీవే. మా జీవితంలో మేము నిన్ను బట్టి ఆనందిస్తున్నాం. నీవే మాకు ఆనందం, నీవు మాత్రమే మాకు ఆనందమయ్యా. నీవుంటే చాలు, నీవు మాత్రమే మాకు చాలయ్యా. ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారు ప్రభువా? నీవు మాకుండగా ఈ లోకములో ఉన్నదేది మాకు అక్కరలేదు. నీవు మాకుండగా ఈ లోకములో ఉన్న సంపద, ధనధాన్యములు, రథములు, రౌతములు, సామ్రాజ్యాలు మాకు అక్కరలేదు. నీవున్నావు చాలయ్యా, నీవే మాకు ఆనందం. నిన్ను బట్టి మేము అతిశయించుదుము. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord. హృదయమారా ఈరోజు వేటిని బట్టి నువ్వు ఆనందిస్తున్నావు? వేటిని బట్టి నువ్వు సంతోషపడుతున్నావు? సమృద్ధిగా పరిస్థితులు ఉన్నాయనా, సంపదలేని పెరిగిపోయినా, సంతానం వృద్ధి చెందుతూ ఉన్నా, సామ్రాజ్యాలు నువ్వు కలిగి ఉన్నా వాటిని బట్టి కాదు. రథములు రౌతులు నీకున్నా, విస్తార సేవకులు ఉన్నా వాటిని బట్టి కాదు. ప్రభువుని బట్టే, ప్రియుడిని బట్టే, రక్షకుడైన యేసుని బట్టి నువ్వు ఆనందించాలి. ఆ ఆనందమే శాశ్వతమైనది. వస్తువులను బట్టి వచ్చే ఆనందం శాశ్వతమైనది కాదు. సంపదలను బట్టి వచ్చే ఆనందం శాశ్వతమైనది కాదు. బంధువర్గాన్ని బట్టి వచ్చే ఆనందం శాశ్వతమైనది కాదు. అవి కొద్ది కాలమే నీతో ఉంటాయి, అవి నీ యొద్ద నుండి తొలగించబడతాయి.
మనుషులు కొంతవరకే, కొంత సమయమే నీతో ఉంటారు, వారు నీ యొద్ద నుండి తీసివేయబడతారు. సంపదలు మరెన్నో మరెన్నో నీతో శాశ్వత కాలం ఉండేవి కావా. ప్రభుని బట్టి నువ్వు ఆనందించు. ఒకవేళ రోగములు రొప్పులు వచ్చుచున్నాయి, అయ్యా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాను, ఏంటి నా బ్రతుకు, చింత చికాకులు ఎదురైనా సరే, నిందలు హింసలు కలుగుతున్నా సరే, వాటిని బట్టి కాదు, ప్రభుని బట్టి ఆనందించు. ద్రాక్ష చెట్లు ఫలించుట్లు, అంజూరపు కాయలు కాయట్ల, ఒలివ కాపు కాయట్ల, గొర్రెలు దొడ్డులో లేవు, శాలలో పశువులు లేవు, ఏం చేయాలి సేవకుడా? వాటిని బట్టి కాదు నువ్వు సంతోషపడాల్సింది, నీ దేవుడైన యెహోవాని బట్టి, నీ రక్షకుడైన క్రీస్తుని బట్టి, నిన్ను సర్వసత్యములు నడిపిస్తున్న పరిశుద్ధాత్మను బట్టి నువ్వు ఆనందించాలి. అందుకే మనసారా ఈరోజు అయ్యా వీటన్ని ప్రక్కన పెట్టి నిన్ను బట్టి నేను ఆనందిస్తానంటూ ఇలా నాతో కలిసి స్వరాలు ఎత్తి మాత్రమే చప్పట్లు కొట్టకుండాను, వాయిద్యం లేకుండాను ఒక సమర్పణతో కూడిన ఆరాధన ప్రభుకు సమర్పిస్తూ హల్లెలూయా, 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 హల్లెలూయా. రోగము రొప్పులు వచ్చినా, శ్రమలు వేదన కలిగిన, చింతా చికా.